Hi friends, welcome to our channel DB Study Hub. ఈరోజు క్లాస్ మనకు 6th class social third lesson అండి. ఇప్పటివరకు మనం రెండు లెసన్లు అయితే పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు థర్డ్ లెసన్ మనం చెప్పుకునే ఈ యొక్క పాఠ్యాంశాలన్నీ కూడా ప్రజెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ ఆధారంగా నోట్స్లు ప్రిపేర్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. సో మనం ఇచ్చేటువంటి నోట్స్లన్నీ కూడా ఇవ్వండి. మీకు తెలుసు, థర్డ్ నుంచి 10th class వరకు సైన్స్ సోషల్ మీరు ఎంతసేపు చదివినా, ఎన్ని టెక్స్ట్ బుక్ చదవాల్సి వచ్చినా అన్ని టెక్స్ట్ బుక్స్ను కూడా క్రోడీకరించి మీకు ఒక మంచి బిట్ వైజ్ నోట్స్లు అనేవి తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతుందండి. అన్నీ కూడా మంచి రెస్పాన్స్ అయితే బాగుంది. చాలామంది మన నోట్స్లు తీసుకోవడం జరుగుతుందండి. సో ఇప్పుడు మనం 6th class social అనేది కంటిన్యూషన్ క్లాస్ అనేది చెప్పుకుందాం. రోజు కూడా ఎవరైతే ఫస్ట్ టైం చూస్తారో డైలీ కూడా ఫాలో అవ్వండి. మంచి నోట్స్ క్లాసులు అండి ఇవి. మీరు టెక్స్ట్ బుక్స్ లేకపోయినా పర్లేదు, ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ యొక్క నోట్స్లు అనేవి ఖచ్చితంగా బాగా ఉపయోగపడతాయి. ఎక్కువ స్కోర్ చేయడానికి, అదేవిధంగా మంచి రివిజన్ చేయడానికి టెక్స్ట్ బుక్ ఒక్కసారి చదివి తర్వాత మీరు ఇంకా బెస్ట్ రివిజన్ బుక్స్గా మన బుక్స్ను ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు ఇంటి దగ్గర ఉండి చదువుకోవడానికి ఈ బుక్స్ ఉపయోగపడతాయండి. ఓకే, చాలామంది ఒక డేకి చూసుకుంటే చాలామంది పర్చేజ్ చేసుకోవడం జరుగుతుందండి. సో ఇప్పుడు మనం 6th social ఏ విధంగా పర్చేజ్ చేసుకోవాలనేది మీకు ఈ కింద ఉన్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టి మీరు కాంటాక్ట్ అయితే మీకు నోట్స్లు ఏ విధంగా పర్చేజ్ చేసుకోవాలని తెలుస్తుంది. అదేవిధంగా మీకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఆ వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మన యొక్క క్లాసులు కానీ, అప్డేటెడ్ నోట్స్లు కానీ, అదేవిధంగా అప్డేటెడ్ విషయాలు కానీ మీకు తెలుస్తూ ఉంటాయి. మనం 6th class social అండి, 2024లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ ఆధారంగానే మన నోట్స్లన్నీ కూడా తయారు చేస్తాము. అంటే మొన్న టెట్కి ఇచ్చినటువంటి సిలబస్ అయితే అండి 1 to 9th class వరకు న్యూ టెక్స్ట్ బుక్స్, అదేవిధంగా 10th class అనేది 2023లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ అండి. స్కూల్ అసిస్టెంట్ మరియు ఎస్జిటికి మన నోట్స్లు పక్కాగా ఉపయోగపడతాయి. సో ఇప్పుడు మనం ఫస్ట్ లెసన్ కంప్లీట్ చేసుకున్నాం ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో. అదేవిధంగా సెకండ్ లెసన్ కూడా గ్లోబు భూమికి నమూనా, ఇది కూడా మనం కంప్లీట్ చేసుకున్నామండి. కూలంకషంగా టెక్స్ట్ బుక్ని క్రోడీకరించి ఒక మంచి లెసన్లు మనం తయారు చేసామండి. అవన్నీ కూడా ఈజీగా, అంటే తక్కువ టైంలోని ఎక్కువ స్కోర్ చేసే విధంగా మన నోట్స్లు ఉంటాయి. తక్కువ టైంలోని ఎక్కువ స్కోర్ చేసే విధంగా మన నోట్స్లు అయితే ఉంటాయి. ఆల్మోస్ట్ 142 వచ్చిన అభ్యర్థులు కూడా మన నోట్స్ వైపు చూస్తున్నారు. మన నోట్స్ని చదవాలనుకుంటున్నారు. ఎందుకోసం అంటే రివిజన్కి ఈజీగా అవుతుంది. అదేవిధంగా టెక్స్ట్ బుక్ లేకపోయినా కూడా మన నోట్స్లు చదివితే సరిపోద్ది అనే ఉద్దేశంతో లాస్ట్ క్లాస్లో మనం భూమి తన చుట్టూ తాను తిరగడానికి 23 గంటల 56 నిమిషాల 4.09 సెకండ్ల సమయం పడుతుందని చెప్పుకున్నాము. ఇప్పుడు దాని కంటిన్యూషన్గా చెప్పుకుంటున్నాం.
ఓకే, ఇది కూడా మనం చెప్పుకున్నామండి. భూమి దీర్ఘవృత్తాకార కక్షలో తిరుగుతుందని చెప్పుకున్నాము. నెక్స్ట్ జూన్ 21 ఉత్తరార్ధగోళంలో సూర్యకిరణాలు కర్కట రేఖ మీద నెట్ట నిలువుగా పడతాయి. ఓకే, జూన్ 21 అండి. ఇక్కడ మనకు గ్లోబ్ని రెండు అర్ధగోళాలుగా విభజించేది మీకు భూమధ్య రేఖ అని చెప్పుకున్నాము. 0 డిగ్రీల అక్షాంశం అని చెప్పుకున్నాము. దీనికి పైన ఉండేది మనకేంటండి ఉత్తరార్ధగోళము, కింద ఉండేటువంటి భాగం దక్షిణార్ధగోళము. ఉత్తరార్ధగోళంలో మనకు జూన్ 21న సూర్యకిరణాలు అనేది కర్కట రేఖ మీద, కర్కట రేఖ అంటే ఎక్కడ ఉంటుంది? 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశం, దీన్నే మనం కర్కట రేఖ అంటారు. దీనిపైన జూన్ 21న సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడతాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి, వినండి, ఖచ్చితంగా బిట్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఇక్కడ ఆ సమయంలో ఎక్కువ పగటి కాలం ఉంటుంది, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. ఇదే సమయంలో అంటే ఈ జూన్ 21న మనకు దక్షిణార్ధగోళంలో ఏ విధంగా ఉంటుందంటే దానికి రివర్స్గా ఉంటుంది. అంటే దక్షిణార్ధగోళంలో దానికి వ్యతిరేకంగా ఉంటుంది. అంటే దీన్నే మనం వేసవి అయనాంతం అంటారు. శీతాకాల అయనాంతం, వేసవి అయనాంతం. వేసవి అయనాంతం ఎప్పుడు వస్తుందండి? జూన్ 21న కర్కట రేఖ పైన సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడేటప్పుడు. ఓకేనా? చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. Next December 22. December 22 దక్షిణార్ధగోళంలో చెప్పుకున్నాం కదా, దక్షిణార్ధగోళంలో పగటిపూట ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడతాయో ఆ రోజున ఆ యొక్క ప్రాంతంలో పగటి కాలం ఎక్కువగా ఉంటుంది, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. ఓకేనా? ఇది మకర రేఖ పైన పడుతుంది. ఓకే, దక్షిణార్ధగోళంలో 23.5 డిగ్రీల దక్షిణాక్షాంశాన్ని మనం మకర రేఖ అంటారు. ఇక్కడ సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడే రోజు ఎప్పుడండి? December 22. అదే మనకు ఉత్తరార్ధగోళంలో కర్కట రేఖ మీద సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడే రోజు జూన్ 21. చాలా చాలా ఇంపార్టెంట్ డేట్స్ అండి ఇవన్నీ కూడా. ఓకే, ఇక్కడ భూమి యొక్క స్థితి శీతాకాల అయనాంతము, డిసెంబర్ 22 శీతాకాల అయనాంతము, జూన్ 21 వేసవికాల అయనాంతము. నెక్స్ట్ భూమధ్య రేఖ మీద అంటే 0 డిగ్రీల అక్షాంశం మీద సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడే రోజులు, వీటిని మనం విషవత్తువులు అంటారు. March 21, September 23. Okay, ఈ రెండు రోజులు కూడా మనకు విషవత్తువులు అంటారు. ఈ రోజున మనకు నెట్ట నిలువుగా సూర్యకిరణాలు ఎక్కడ పడతాయండి? భూమధ్య రేఖ పైన పడతాయి. March 21, September 23. Okay, next సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖపై వచ్చినప్పుడు గ్రహాలు ఏర్పడతాయి. మనకు గ్రహాలు ఎప్పుడు ఏర్పడతాయి అంటే సూర్యుడు, భూమి, చంద్రుడు ఈ మూడు ఒకే సరళ రేఖ పైన సమానంగా ఉన్నప్పుడు మనకు గ్రహాలు అనేవి ఏర్పడతాయి. మనకి ఏ గ్రహాలు ఏర్పడుతుంది? గ్రహణాలు సూర్యగ్రహణం మరియు చంద్రగ్రహణం గ్రహణాలు ఏర్పడతాయి.
సూర్యగ్రహణం చూసుకుంటే భూమికి సూర్యునికి మధ్యలో చంద్రుడు వస్తాడు. ఇది ఆల్రెడీ ప్రీవియస్ బిట్ అండి. భూమికి సూర్యునికి మధ్యలో చంద్రుడు వస్తే మనకు అది సూర్యగ్రహణము. అదేవిధంగా చంద్రగ్రహణం అంటే మనకు సూర్యునికి చంద్రునికి మధ్యలో భూమి వస్తుంది. మధ్యలో భూమి వస్తే చంద్రగ్రహణము, మధ్యలో చంద్రుడు వస్తే సూర్యగ్రహణము. ఓకేనా? రివర్స్ అండి. సూర్యగ్రహణం అమావాస్య రోజున మాత్రమే సంభవిస్తుంది. ఇది మన అందరికీ తెలుసు. అన్ని అమావాస్య రోజుల్లో అది సంభవించదు. కొన్ని ప్రత్యేకమైన అమావాస్య రోజుల్లో మాత్రం మనకు సూర్యగ్రహణం అనేది సంభవిస్తుంది. నెక్స్ట్ చంద్రగ్రహణము. చంద్రుడు భూమి యొక్క వెనుక భాగంలో లేదా భూమి నీడలోకి వెళ్ళినప్పుడు ఏర్పడుతుంది. అదేవిధంగా ఇక్కడ చెప్పుకున్నామండి, మధ్యలో ఎవరు వస్తారు? భూమి వస్తుంది. మధ్యలో వచ్చేది ఎవరండి? భూమి, సూర్యునికి చంద్రునికి. ఓకే, ఇది పౌర్ణమి రోజుల్లో ఏర్పడుతుంది. చంద్రగ్రహణం అనేది పౌర్ణమి రోజుల్లో ఏర్పడుతుంది. ఈ బిట్ కూడా మనకి ఇచ్చారండి లాస్ట్ టైం టెట్లో, అదే ప్రీవియస్ టెట్లో. క్రిస్మస్ వేడుకలు ఆస్ట్రేలియాలో వేసవి కాలంలో జరుపుకుంటారు. వేసవి కాలంలో ఆస్ట్రేలియాలో మనకు క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటారు. ఎందుకంటే మనకు చూడండి, ఇండియాలో క్రిస్మస్ వేడుకలు ఎప్పుడు జరుగుతాయండి? డిసెంబర్ మంత్లో జరుగుతాయి. అది మనకు చలికాలం. ఓకేనా? చలికాలం. కానీ ఆ టైంలో మనం చెప్పుకున్నామండి, మకర రేఖకు దిగువన ఉన్నటువంటి ప్రాంతంలో అంటే డిసెంబర్ 22న ఏమనుకున్నామండి? శీతాకాల అయనంతం అనుకున్నాం కదండి. అప్పుడు డిసెంబర్ 22న మనకు మకర రేఖమైన సూర్యకిరణాలు నెట్ట నిలువుగా పడతాయని చెప్పుకున్నామండి. అప్పుడు పగటి కాలం అనేది ఎక్కువ ఉంటుంది కదండి. సో దాని సందర్భంగా అక్కడ వేసవి కాలం అనేది ఆ రోజుల్లో వేసవి కాలం అనేది ఆస్ట్రేలియా ఖండంలో మనకు కనిపిస్తుంది. సో ఈ విధంగా మనం మ్యాప్ని ఆధారంగా చేసుకుని బిట్స్ అనేవి ఫ్రేమ్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ లెసన్ అండి. ఓకే, థర్డ్ లెసన్ చిత్తు చిత్రము. ఈ ప్రతి ఒక్క పాయింట్ కూడా ఇంపార్టెంట్ అండి. టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని బిట్గా మలిచి నోట్స్ అనేది ఇస్తున్నాము. ఇంకా టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం లేకుండా, టెక్స్ట్ బుక్ లేదు అనే భావన లేకుండా రివిజన్ కొరకు, బెస్ట్ రివిజన్ కొరకు నీకు 150 అవుట్ ఆఫ్ 150 వచ్చినా సరే టెట్లో మన నోట్స్ రివిజన్ కోసం బెస్ట్గా ఉపయోగపడుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటే మనకు లాస్ట్ డే మనకు ఒకరు కాల్ చేశారు. వాళ్ళు ఆల్రెడీ అవనిగడ్డలో 22 ఇయర్స్ నుంచి మనకు ఫ్యాకల్టీగా చేస్తున్నారు, జాగ్రఫీ ఫ్యాకల్టీగా చేస్తున్నారు, సీనియర్ ఫ్యాకల్టీ అండి. వాళ్ళ ఇద్దరు అమ్మాయిలు అంటండి. మనకు స్కోర్ కూడా చెప్పారండి, 139 ఒకరు, 142 ఒకరు. రీసెంట్గా మన నోట్స్ అయితే వాళ్ళు చూసారంట. చూసి ఖచ్చితంగా ఈ నోట్స్ తీసుకోవాలని వాళ్ళ నాన్న కోరడం జరిగింది. అది మనకు నిన్న చెప్పిన వెంటనే నిజంగా చాలా ఆనందంగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వాళ్ళకు డైట్ ర్యాంకులు కూడా ఒకరికి 7, ఒకరికి 10 ర్యాంకులు అండి. సో అంత మంచి క్యాండిడేట్. అంటే మన నోట్స్ని ఎందుకు గుర్తించారు అనేది మీరు ఇక్కడ గుర్తించాలి. ఎందుకోసం అంటే మనకు మన నోట్స్లో డెప్త్ ఉంది, కంటెంట్ ఉంది, స్కోర్ ఎక్కువ చేసే అవకాశం మన నోట్స్ నుంచి ఉంది. కాబట్టి ఎవరు కూడా ఈ నోట్స్ని మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరు కూడా తీసుకుని తక్కువ టైంలో మీరు సైన్స్ సోషల్ అతిపెద్ద సబ్జెక్టులు అండి ఇవి. అతిపెద్ద సబ్జెక్టులని మీరు తక్కువ టైంలో పూర్తి చేయండి, ఎక్కువ స్కోర్ సాధించండి. ఓకేనా? స్కేల్ ఉపయోగించకుండా గుర్తు ఉన్నదాన్ని బట్టి అప్పటికప్పుడు పరిశీలించి గీస్తారు. దీన్నే చిత్తు చిత్రం అంటారు. చిత్తు చిత్రంలో స్కేలు, దిక్కులు చూడంగానే మనం గీయవచ్చు. ఓకే, ఇక్కడ నెక్స్ట్ పటము. మొత్తం భూమిని కానీ లేదా అందులోని ఒక భాగం గురించి కానీ సమ ఉపరితలంపై స్కేలుకి అనుగుణంగా చూపడానికి ఉపయోగించేది మనకు పటము. దిక్కులు, స్కేలు, చిహ్నాలు మొదలగునవి ఇందులో ఉన్నటువంటి అంశాలండి. మనం మ్యాప్ పాయింట్ చూస్తూ ఉంటాము, గ్రామ పటం అలాంటివి. నెక్స్ట్ భూమిపై గల వాస్తవ దూరానికి పటంలో చూపడానికి దూరానికి గల నిష్పత్తినే స్కేలు అంటారు. స్కేలు రీడింగ్లు కూడా మనకు బిట్ వైజ్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, లాస్ట్ స్టెప్లో భూమిపై గల వాస్తవ దూరానికి పటంలో చూపడానికి దూరానికి గల నిష్పత్తినే స్కేలు అంటారు. స్కేల్ కొలతలు ఇస్తారండి. పటాలు తయారు చేసే వారిని కార్టోగ్రాఫర్లు అంటారు. కార్టోగ్రాఫర్లు అంటారు. పటాల సంకలనాలని అట్లాస్ అని పిలుస్తారు. నీలం భాగం చూసుకుంటే జలభాగంగా గుర్తించవచ్చు. ఆకుపచ్చ మైదానాలు, పల్లపు భూములు. ఓకే, నైసర్గిక స్వరూపాలను ఆకుపచ్చతో మనకు సూచిస్తారు పటాల్లో. పసుపు పీఠభూముల్ని, అదేవిధంగా గోధుమ పర్వతాలని మనకు సూచిస్తుంది. ఇవన్నీ కూడా పటాల్లో మనకు ఈ కలర్ చూడవచ్చు. ఓకే, ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే పటాలు రకాలు. పటాలు రకాలు. రాజకీయ పటాలు. రాజకీయ పటాలు వేటి వేటిని సూచిస్తుందంటే గ్రామాలు, నగరాలు, పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రాలు, మరియు తర్వాత ఏంటంటే దేశాలు. వీటి యొక్క సరిహద్దులు చూపేవి రాజకీయ పటాలు. రాజకీయ పటాలు ఏంటంటే గ్రామంతో మొదలుకొని దేశం వరకు యొక్క సరిహద్దులు గుర్తించడానికి ఉపయోగించే మ్యాప్లు ఏంటండి పటాలు, రాజకీయ పటాలు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇవన్నీ కూడా. భౌతిక పటాలు బిట్ కన్ఫర్మ్గా వచ్చే ఏరియా. భౌతిక పటాలు పర్వతాలు, పీఠభూములు, మైదానాలు అంటే ఇవన్నీ కూడా మనకు భౌగోళిక స్వరూపాలండి. ఓకే, సముద్రాలు, నదులు, ఎడారులు వంటి భౌగోళిక స్వరూపాల గురించి తెలిపేటువంటి పటాలు ఏ పటాలండి? భౌతిక పటాలు. భౌతిక పటాలు, రాజకీయ పటాలు గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు విషయ నిర్దేశిత పటాలు. విషయ నిర్దేశిత పటాలు భూ వినియోగం, ఉష్ణోగ్రత, వర్షపాతం, జనాభా, నేలలు, అడవులు, పంటలు, ఖనిజాలు, పరిశ్రమలు, రైలు మార్గాలు, రోడ్డు మార్గాలు, జల మార్గాలు, ఇవన్నింటి గురించి సూచించేవి మనకు విషయ నిర్దేశిత పటాలు.
ఇక్కడ మీకు రాజకీయ పటాలు, ఓకే, పైన ఇచ్చినటువంటి రెండు భౌతిక పటాలు, వీటి గురించి మీరు తెలుసుకుంటే విషయ నిర్దేశ పటాల గురించి మీరు ఎలిమినేట్ చేయొచ్చు. ఓకేనా? GPS అనగా భూమి మీద ఉండే వస్తువులను గుర్తించడానికి ఇది చాలా ముఖ్యమైన సాంకేతిక వ్యవస్థ, గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అండి, మీ అందరికీ తెలుసు. ఓకేనా? దిక్సూచి రెండు బిందువుల మధ్య దూరాన్ని కొలుచుటకు, వృత్తాలు రేఖలు గీటుకు ఉపయోగించేటువంటి పరికరమే మనకు దిక్సూచి. ఇది మనం ఎక్కువగా ఉపయోగిస్తుంటామండి. నావికులు, అదేవిధంగా దారి కనుక్కోవడానికి అడవుల్లో ఉండేటువంటి వ్యక్తులు కూడా మనకు ఈ దిక్సూచిని ఉపయోగిస్తారు. ఓకే, ఇదండి మనకు థర్డ్ క్లాస్ కూడా కంప్లీట్ చేసుకున్నాము. రేపు ఫోర్త్ లెసన్ కూడా కంప్లీట్ చేసుకుందాము. అదేవిధంగా రోజుకొక లెసన్ చొప్పున మనకు కంప్లీట్ చేసుకుంటే అప్ టు ఎగ్జామ్ వరకు కూడా రోజు క్లాసులు చెప్పడం జరుగుతుంది. సో నోట్స్లు పూర్తి వరకు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మీకు నోట్స్ల గురించి పూర్తి వివరాలు చెప్తాము, ఏ విధంగా పర్చేస్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాము. ఓకే, అందరికీ కూడా thank you very much.